రావులపాలెం మండల ప్రజలు యావన మందికి, ముఖ్యంగా కిరాణా వర్తకులు, ఫ్యాన్సీ సామాన్లు అమ్మేవాళ్ళు గతంలో దీపావళి పండుగ సందర్భంగా టెంపరీ లైసెన్సులు తీసుకుని ఆ కార్యక్రమాలు నిర్వహించిన వారికి మా విజ్ఞప్తి, దయచేసి రానున్న దీపావళి సందర్భంగా ఫైర్ క్రాకర్స్ ఏవి కూడా అనాథరైజ్డ్గా మీ దగ్గర నిల్వ ఉంచొద్దని, దానికి తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఫైర్ క్రాకర్స్ ఏమైనా మీరు నిల్వ ఉంచినట్లయితే అది చట్ట ప్రకారం నేరం. ఫైర్ క్రాకర్స్ అనుమతులు లేకోకుండా తయారు చేసిన, దాని యొక్క అక్రమంగా అమ్మకాలు జరిపిన, ఒక చోట నుంచి మరొక చోటకి ట్రాన్స్పోర్ట్ చేసిన, నిల్వలు ఉంచిన అవన్నీ కూడా చట్ట ప్రకారం నేరం. గడిచిన దినాలలో మనం లెక్కలేస్తే ఈ ఫైర్ క్రాకర్స్ తగు జాగ్రత్తలు తీసుకోకుండా పేలుడు సందర్భాలు సంభవించి అనేక మంది యొక్క ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కొంతమంది శరీర అవయవాలు కూడా కోల్పోవడం జరిగింది. దయచేసి అందరూ కూడా ఈ విషయాలు గుర్తించి పేలుడు పదార్థాల పట్ల అజాగ్రత్త వహించవద్దని, అనాథరైజ్డ్గా ఎవరు కూడా తయారు చేయవద్దని, అమ్మకాలు చేయవద్దని, నిల్వలో ఉంచొద్దని చెప్పేసి సూచిస్తున్నాం. ఇది కాదని ఎవరైనా కానీ నిబంధనలు కనుక అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. వాళ్ళందరికీ కూడా మీ అంతటా మీరుగా ఉన్న వాటిని ఒకవేళ ఎవరైనా పండగకు తెచ్చుకుని మిగిలిపోయిన దాచుకోవడం అలాంటివి కూడా చేయొద్దు ప్రజలు కూడా. ఎందుకంటే సహజంగా లాస్ట్ పండుగలో కొనుక్కున్న కొన్ని అల్లుళ్ళు వస్తారు, బంధువులు వస్తారని చెప్పేసి పక్కన పెట్టి ఇంట్లోనే మనం అటకపై ఉంచుకుంటూ ఉంటాం. అనుకోని సంఘటనలు జరిగితే అవి మీ కుటుంబంలో మీ సభ్యుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క ప్రాణాలకు హానికరం. అదేవిధంగా పక్కన ఉన్న వాళ్ళు నైబర్స్ కూడా ఇది ఎవరైనా గమనిస్తే కనుక వెంటనే మాకు సమాచారం తెలియజేయవలసిందిగా సూచిస్తున్నాను. ఎందుకనంటే వారింట్లో జరిగిన వాళ్ళ అజాగ్రత్త వల్ల జరిగిన సంఘటన పక్కింటి వాళ్ళైనా మీకు కూడా ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి దయచేసి ఈ విషయాలు అందరూ గమనించి ఈ ఫైర్ క్రాకర్స్ పట్ల ఎవరో కూడా అజాగ్రత్తగా ఉండవద్దని, అనాథరైజ్డ్గా తయారు చేయవద్దని, అమ్మకాలు చేయవద్దని చెప్పేసి, నిల్వ ఉంచొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మీ అందరూ కూడా జరగబోవు దసరాని కుటుంబ సభ్యులతో ఈ పర్వదినాన్ని సంతోషంతో ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.